నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అయితే మనకి యోగాలు అనేది మనం తరచూ వింటుంటాం కదా. ఆ అంటే రాజయోగము, మహారాజయోగము, ఆ గజయోగము, ఇట్లాగా యోగాలు మనకి జ్యోతిష శాస్త్రంలో చాలా రకాలు ఉన్నాయి. అంటే బృహత్ పరాశర జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా, లేదా అంటే ఆ పరాశర హోరా శాస్ జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా మనకి మొత్తంగా డెబ్బై రకాల యోగాల గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ యోగాలు అనేవట ఎలా ఉంటాయంటే, పూర్వజనం శరప్ అర్ధయ అంటే గత జన్మ శాపాల వల్ల, పుణ్యాల వల్ల ఈ యోగాలనేవి కలుగుతాయి అనేది మన జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇవి ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఆ ఈ డెబ్బై రకాల యోగాలు ఎలా వస్తాయి అంటే వివరంగా విశ్లేషణ చేసుకుంటే కనుక, ప్రస్తుత జన్మలో జన్మించిన వ్యక్తికి అంటే గత జన్మలో ఉండే పాపపుణ్యాలు కానీ కర్మలు కానీ ఈ జన్మలో మనకి ఆ సంతానం లేకుండా కానీ, లేదా శాపాల వల్ల, అంటే గత జన్మలో శాపాలు కావచ్చు, కర్మలు కావచ్చు, పాపాలు కావచ్చు, వాటిని బట్టి ఈ జన్మలో మనకి ఈ రాసుల విశ్లేషణ, లేదా అంటే నిర్ణయము, లేదా అంటే ఈ గ్రహాల నిర్ణయము, గ్రహాల కదలికలు, అవి అన్ని వ్యక్తిగతంగా ఆయా వ్యక్తి యొక్క ఆ జన్మతః వచ్చినవి, వాటిని బట్టి ఈ రాసులు పనిచేస్తాయి. ఉదాహరణకు శుక్రుడు ఒక జాతకుడికి యోగించవచ్చు, అదే శుక్రుడు మరొక జాతకుడికి భేదించవచ్చు, అంటే చెడు చేయవచ్చు. అంత మాత్రం చేత శుక్రుడు చెడ్డవాడనో లేకపోతే శనీశ్వరుడు చెడ్డవ మంచివాడనో ఇట్లాగని కాదు. అక్కడ ఆ గ్రహము ఆ జాతకుడి యొక్క గత జన్మ దీన్ని బట్టి పరివర్తన చెందుతుందనమాట. అయితే వీటిని బట్టి కనుక మనం చూసుకున్నట్టయితే అసలు ఏంటి ఎవరెవరి శాపాల వల్ల అనేది కనుక చూస్తే, గత జన్మలో తండ్రి శాపానికి, చాలా జాగ్రత్తగా వినండి, గత జన్మలో తండ్రి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. తరువాత తల్లి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయట. తరువాత సోదర సోదరి వీరి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయి. తరువాత మేనమామ శాపానికి నాలుగు యోగాలు వస్తాయి. బ్రాహ్మణుడు లేదా పూజారి యొక్క శాపానికి ఏడు యోగాలు కలుగుతాయి. తరువాత భార్య భర్తకు మళ్ళా చెప్పలేదు, భార్య జీవిత భాగస్వామి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. అంటే గత జన్మలో దుష్టాత్మ శాపాన్ని వివరించేవి తొమ్మిది యోగాలు. ఈ యోగాలు అనేవి ప్రప్రధానంగా దేని మీద చూపిస్తాయి అంటే కనుక సంతానం మీద, ఆరోగ్యం మీద చూపిస్తాయి. ఈ రెండిటి మీద ఈ యోగాల ప్రభావం పడుతూ ఉంటుంది. ధనం ధనము మీద, మిగతా వాటి మీద వేరే అంశాలు. ఈ శాపాలు అనేవి చాలా మంది దీర్ఘకాలికంగా అనారోగ్యం పడుతూ ఉంటారు. మాట మాటికి అనారోగ్యాలు, ఆపరేషన్లు, బాగోకపోవడము, ఇంట్లో బాగోకపోవడము, సంతానం లేకపోవడము, అంటే ఇన్ని రకాల కష్టాలు. అంటే కష్టాలు రెండు రకాలే, కానీ ఈ కష్టాలలో అంటే సంతానం లేకపోవడము, తరువాత ఈ రకంగా భా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము, ఎక్కువగా వ్యాధి పీడితం జరిగేది గత జన్మ యొక్క ఆ శాపాల వల్ల ఈ అంశాలను మనం ఆ అనుభవిస్తున్నాం అన్నమాట. అయితే దానిలో భాగంగానే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది శని రాహు కలయిక వల్ల ఆ కలయికని పిశాచ యోగము అంటారు. పిశాచ యోగము అంటే అదేదో పిశాచాలు భూతాలు అని కాదక్కడ. ఈ యోగం పేరు పిశాచ యోగము, అంటే ఎక్కువ కర్మను అనుభవించే యోగం అన్నమాట. ఇది రాహు శని యొక్క కలయికలు ఏ ఈ ప్రతి ఒక్క జాతకుడికి ఏ స్థానంలో జరగబోతోందో ఆ స్థానంలోనే ఎక్కువగా పీడించబడతాడు. దాన్ని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఖగోళ శాస్త్రంలో మనకి ఈ గ్రహాలు కదలికలు జరగడము, రాసుల్లోకి మారడము, ఆ ఒకేసారి కొన్ని కొన్ని గ్రహాలు పరివర్తనం అంటే ఒకే ఏక గీతలో ఉంటూ ఉండడము. ఇప్పుడు మనకి శివరాత్రికి అదే జరగబోతోంది. ఒక్కొక్కసారి మూడు గ్రహాలు ఒకే గీతలో సరళ రేఖలో వస్తాయి, కొన్ని ఐదు వస్తాయి, కొన్ని ఒకేసారి ఏడు గ్రహాలు వస్తుంటాయి. ఇలాగా మనకి ఖగోళ శాస్త్రంలో వింత వింతలు జరుగుతూ ఉంటాయి. ఈ జరిగే వింతలు మనిషి యొక్క జీవితం మీద ఎట్లాంటి ప్రభావం అంటే దేశం మీద పడుతుంది, దాంతో పాటుగా నేచర్ మీద పడుతుంది, జంతువుల మీద పడుతుంది. కానీ అవన్నీ మనకి వదిలేసుకుని మన మీద ఎట్లా పడుతోంది అనేది మాత్రమే మనం పరిగణలోకి తీసుకుని విపరీతంగా బాధపడుతూ ఉంటాం అన్నమాట. దేశ ఆర్థిక పరిస్థితి మీద పడినా అది మన మీద పడినట్టే కదా, అంటే అది అంతగా పట్టించుకోము. మన ఇంట్లో మనకేం జరుగుతోంది అనే బాధతోనే ఎక్కువగా మదన పడుతూ ఉంటాము. అయితే ఈ అంశంలో భాగంగానే ఈ శని రాహువుల యొక్క కలయిక ఇప్పుడు జరగబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారంగా ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి ఒక్కొక్క గ్రహానికి కొంత కొంత సమయము ఏర్పడుతుందన్నమాట. అయితే ఈ సమయంలో అన్ని గ్రహాలకి అన్ని రాశులకి చుట్టడానికి మరికొంత సమయం ఏర్పడుతుంది. అంటే కొన్ని ముప్పై సమయ సంవత్సరాలు తీసుకుంటే, కొన్ని ఆ వంద సంవత్సరాలు తీసుకుంటాయి, కొన్ని పదిహేడు సంవత్సరాలు, కొన్ని పంతొమ్మిది సంవత్సరాలు. అంటే వాటి యొక్క గమనాన్ని బట్టి అన్ని రాశుల్ని చుట్టాలి కాబట్టి అంత సమయాన్ని తీసుకుంటున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళా ఇప్పుడు మీన రాశిలోకి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని రాహు యొక్క సంయోగం జరగబోతోంది. అయితే ఈ శని రాహు యొక్క సంయోగము మనకి రాబోయే కాలంలో మార్చి ఇరవై తొమ్మిదిలో ఈ మీనరాశిలో జరుగుతోంది. అయితే ఈ రాశిలో జరిగినప్పుడు అందరి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఆ అంటే కొన్ని రాశులకు విశేషమైన మంచి ఫలితాలు ఇస్తూ ఉండడం. అంటే ఆ రాశుల్లో ఎవరు అంటే ఆ మిథున రాశి వాళ్ళు, తరువాత ధనస్సు రాశి వాళ్ళు, తరువాత కుంభరాశి వాళ్ళు, ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు. అంటే మిథునము, ఆ ధనస్సు, కుంభరాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక మిశ్రమ ఫలితాలను ఇస్తూ దాంతో పాటుగా అన్ని రంగాల వాళ్లకు ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని ఈ శని రాహు యొక్క కలయికను మనము ఈ సంయోగాన్ని పిశాచ యోగము అంటారనమాట. కాబట్టి అది ఎలాంటి ప్రభావాన్ని ఇస్తోంది అనే అంశంలో భాగంగా ముందుగా అయితే ఈ కలయికలను ఆ ఉద్యోగం వాళ్ళకి, విద్య, ఉద్యోగము, వ్యాపారము ఇలాంటి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ శని రాహు కలయిక వల్ల, ఈ పిశాచ యోగం వల్ల ఎట్లాంటి ఫలితాలు వస్తున్నాయి అంటే కనుక విద్యార్థులకు మాత్రము ఇది చాలా టఫ్ టైము, టెస్ట్ టైం కూడా. అంటే వీళ్ళకి పరీక్షా సమయం అన్నమాట. వీళ్ళు ఏది చేసినా చాలా కష్టపడాలి, కష్టపడితేనే కానీ ఫలితం రాదు. అది జ్ఞాపక శక్తి మీద పడుతుంది. కొంతమందికి అయితే చదువులు మధ్యలోనే ఆపివేయవలసిన పరిస్థితి, కొంతమందికి అన్ని రిజెక్ట్ అవ్వడము, ఫెయిల్ అవ్వడము, ఇలాంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి విద్యార్థులకి. అయినప్పటికీ మీరు నిరాశ చెందకుండా మీ పట్టుదలతో కనుక సాధించుకున్నట్టయితే ఎటువంటి ప్రయత్నమైనా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే ఆ ఉద్యోగస్తులకు చూసినట్టయితే స్థిరత్వం ఉంటుంది, కానీ కొత్త కొత్త అవకాశాలు రావడం మాత్రం తక్కువ. అంటే మీరున్న ఈ చేసే ఇప్పుడు టెంపరీగా చేసే మీ యొక్క ఉద్యోగ ప్రాంతంలో మీకు ఆ ఉద్యోగం నచ్చకపోవచ్చు, లేదా ఎక్కువ టెన్షన్స్ ఫీల్ అవ్వచ్చు, లేదా అంటే ఆ వాతావరణంలో మీరు ఇమడలేని పరిస్థితి, ఇలాంటివి ఏవైనా డిస్టర్బెన్సెస్ మీకు మీరు ప్రస్తుతం చేస్తున్న ప్రాంతంలో ఉన్నట్టయితే మీరు మారాలి అని అనుకున్నప్పుడు మారలేని పరిస్థితి గోచరిస్తోంది.
తప్పనిసరిగా చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. అది ఏ రకంగా అయినప్పటికీ, అంటే కొత్త అవకాశాలు రాకో, లేదా మీరున్న ప్రాంతానికి ఉద్యోగం చేసే ప్రాంతానికి దగ్గర అవ్వడము, సరేలే ఏం కష్టపడతాంలే ఏదో కానిద్దాంలే ఇలాంటి ధోరణిని కలిగించే ప్రయత్నం ఈ రా ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులకు అడ్జస్ట్మెంట్ అవ్వడము, కొత్త ప్రయత్నాలు చేయలేకపోవడము, వచ్చిన అవకాశాలని కూడా వీళ్ళు అందిపుచ్చుకోలేని పరిస్థితికి అవుతుందన్నమాట. అంటే ఓవరాల్ గా చెప్పాలంటే ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులకు ఆ అడ్జస్ట్ అయ్యి చేస్తారే తప్ప మనశ్శాంతిగా ఉల్లాసంగా చేసే పరిస్థితి అయితే గోచరించట్లేదు ఈ యోగం ఉన్నంత కాలము. తరువాత వ్యాపారస్తులకు పాత పెట్టుబడులే మీకు లాభాలు తెచ్చిపెడతాయి తప్ప కొత్తగా మీరు ఏది పెట్టినా అది కొంతమంది ఎత్తేసి మూసేసి వెళ్ళిపోయే పరిస్థితి, లేదా ఆ మీరు పెట్టుబడిని పెట్టిన సంస్థ ఆ నష్టాల్లోకి వెళ్ళడము, లేదా వాళ్ళు తిరిగి ఇవ్వకుండా పరారైపోవడము, ఇలాంటి నష్టాలు గోచరిస్తున్నాయి. కాబట్టి కొత్త పెట్టుబడులు ఏది పెట్టకండి, కొత్తగా ఏది ఆలోచన చేయకండి. లేదు విస్తరణ చేద్దాం అనుకుంటున్న వాళ్ళు ఆ ఏ ప్రాంతం మీకు సూట్ అవుతుందో అది తెలుసుకుని అప్పుడు విస్తరణ చేసుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఇక వాణిజ్య పరంగాను ఆ పారిశ్రామిక పరంగాను కూడా ఇటువంటి ఫలితాలే అందు అందుకునే అవకాశం ఉంది. ఆ ఏదైనా అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టాలన్నా ఈ యోగం ఉన్నంత కాలము ఆ ప్రయత్నాలు చేయకండి, ఎందుకంటే కలిసి వచ్చే అవకాశం లేదు కాబట్టి. దాంతోపాటు వ్యవసాయదారులకు కొంచెం నష్టం వచ్చే అవకాశం ఉంది. తీవ్రమైన ఎండల వల్ల కావచ్చు, లేదా నీటి ఎద్దడి వల్ల కావచ్చు, లేదంటే క్రిమికీటకాదులు పశువుల వల్ల కావచ్చు, ఇలాగా మీ యొక్క పంటకి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వ్యవసాయదారులు చూసుకోండి ఈ యోగం ఉన్నంత సమయం వరకు. అయితే ఉద్యోగస్తులు కనుక చూసినట్టయితే అలాంటి దాంట్లోనే అడ్జస్ట్ అయిపోయి ఉండాలి అని అనిపిస్తుందే తప్ప వేరే ప్రయత్నం చెయ్యాలి అన్న సాహసం వీళ్ళు చేయలేకపోతారు. పరిస్థితులు ఏవైనా కారణం కావచ్చు. అంటే అవకాశాలు వస్తాయి కానీ అందిపుచ్చుకోలేని పరిస్థితి ఆ స్థితిలోనూ వీళ్ళు ఉద్యోగస్తులు ఉంటారు. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక పెట్టుబడులు పెట్టే పరిస్థితి తెచ్చుకోకండి. ఎందుకు అంటే మీకు నష్టం వచ్చే అవకాశం ఉంది కాబట్టి పాత పెట్టుబడులతోనే మీరు లాభాలను తెచ్చుకోండి. ఆ కొత్తగా ఏదైనా ప్రయత్నం చేయాలన్నా ఈ సంవత్సరం అయితే చెయ్యకండి. ఎందుకంటే మీరు పెట్టుబడులు పెడతారు కానీ ఆ పెట్టిన అతను ఆ దివాళా తీసేయడమో లేదా పరారైపోవడమో ఇలాంటి పరిస్థితుల్లో మీరు వెళ్ళి అడిగేందుకు అవకాశం ఉండదు, వాళ్ళు ఇచ్చే ప్రయత్నం కూడా చెయ్యరు. కాబట్టి ఎటువంటి పెట్టుబడుల ప్రయత్నాలు చేయకండి, ఎక్స్పాన్షన్ కి వెళ్ళకండి, కొత్త వ్యాపారాలు స్థాపించకండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విభేదాలు రావడము, కుటుంబ పరంగా ఇబ్బందులు పడ్డము, ఆ కుటుంబంలో చిరాకులు రావడము, దీంతో పాటుగా ఆ అంటే సంతాన పరంగా కావచ్చు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదంటే కుటుంబంలో ఉన్న పెద్దవాళ్ళ ద్వారా కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళ ద్వారా, బంధుమిత్రుల ద్వారా, ఇలాగ కుటుంబం ఎలా ఉంటుందంటే ఆ గీర్గారం అన్నట్టు ఎప్పుడు ఈసురోమన్నట్టుగా ఉండే పరిస్థితి ఈ కుటుంబంలో కనబడుతోంది. ఆ తర్వాత ఆరోగ్యం పట్ల కనుక చూసినట్టయితే అన్ని అనారోగ్య సమస్యలే గోచరిస్తుంటాయి వీళ్ళకి. ఆ మాట మాటికి అనారోగ్య సమస్యలు, మాట మాటికి పడిపోవడాలు, లేదంటే మాట మాటికి దెబ్బలు తగలడాలు, ఇలాంటివన్నీ ఆ ప్రతిసారి అంటే ఆ ఎలా ఉంటుందంటే ఎప్పుడు ఏడుస్తూ ఉన్నట్టే ఉంటుంది కానీ సంతోషంగా ఉన్నాము అనే పరిస్థితి అయితే ఈ రాశిలో ఉండే వాళ్ళకి ఆరోగ్యం పట్ల కావచ్చు, సమస్యల పట్ల కావచ్చు, కుటుంబం పట్ల కావచ్చు, ఏ పని చేసినా అడ్డంకు రావడము, దగ్గర దాకా వచ్చి దూరం అయిపోవడము, ఇలాంటివన్నీ ఈ రాశిలో ఉండే వాళ్ళకి గోచరిస్తున్నాయి. అయితే సినిమా పరిశ్రమ వాళ్ళకి, రాజకీయ రంగంలో వాళ్ళకి, ఇలా ఎవరికి చూసుకున్నా ఈ సమయంలో అస్సలు కలిసి వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. అయితే దీనికి పరిహారం ఏమిటి అంటే కనుక గోచార రీత్యా ఈ వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి గోచార రీత్యా ఫలిత పరిహారాలు ఏంటంటే ఆ శనికి రాహువుకి జపం చేసుకోండి. పరిహారాలు ఏంటంటే కనుక మీరు నవగ్రహ ఆలయ దర్శనం చేసుకొని అక్కడ శనీశ్వరుడికి రాహువుకి మంత్రజపం చేసుకోండి. మీ అంతట మీరే ఆ రాహు గాయత్రి ఉంటుంది, రాహు మంత్రం ఉంటుంది, శనేశ్వరుడి మంత్రం ఉంటుంది. అవి మీరు ఎవరి చేత చేయించుకోలేని స్థితి మీకు ఉంటే కనుక అలా పరిహారం చేసుకోండి, ప్రదక్షిణాలు చేసుకోండి, దాన ధర్మాలు యథాశక్తి దాన ధర్మాలు చేసుకున్నట్టయితే కొంత ఉపశమనం కలిగి ఆ తీవ్రతను తట్టుకునే అవకాశం కలుగుతుందన్నమాట. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన శని రాహు సంయోగం వల్ల పిశాచ ఆ యోగము ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనేది గోచార రీత్యా చెప్పడం జరిగింది. నమస్తే. పరిహారాలు చూద్దాము. అంటే ఇప్పుడు మనము శని రాహుకి సంబంధించిన ఈ సంయోగంలో ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, ఓవరాల్ గా అందరూ కలిపి ఎవరెవరికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది సంపూర్ణ విశ్లేషణ ఇస్తాను. ముందుగా మొదటిది, శనిదేవుడికి దోష నివారణ కోసము ప్రతి శనివారము శనిదేవుడికి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడం మీకు మేలు చేస్తుంది. ఈ పరిహారాలు చాలా జాగ్రత్తగా వినండి, ఒకటికి రెండు సార్లు వినండి, తప్పులేదు, లేదా రాసుకోండి, చాలా మంచిది. ఈ పరిహారాలు మీకు ప్రత్యేకంగా చెబుతున్నాను. తరువాత నెంబర్ టూ, రాహు దోషం నివారణ కోసము దుర్గామాతను తప్పనిసరిగా పూజ చేయండి, ఆలయ దర్శనం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతుకి శాంతి జపాలు, శాంతి పూజలు కూడా చేయించుకున్నట్టయితే విపరీతమైన పరిణామాలకు తగ్గి సానుకూలమైన ఫలితాలు వస్తాయి. నెంబర్ త్రీ, ఆర్థిక స్థిరత్వం కోసము ఎవరైతే ఆర్థికం స్థిరంగా లేదు, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి పూజ చేసి ప్రతి శుక్రవారము గోధుమలు దానంగా ఇవ్వండి.
నెంబర్ ఫోర్, ఆరోగ్య సమస్యలతో ఈ పన్నెండు రాసుల వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో హనుమంతుడికి ఆలయ దర్శనం చేసుకుని హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించడం నేర్చుకోండి. రాదు, కుదరదు అని అనుకుంటే పరిణామాలు అనుభవించవలసిందే. దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యాలి అంటే తప్పనిసరిగా నేర్చుకోండి. మీ నోటితో మీరు పలకండి, వినడం కాదు పలకాలి. దాంతోపాటు శనివారం నాడు మునుగు పుష్పాలతో పూజ చేస్తే కనుక మంచి ఫలితాలను ఇస్తాడు శనేశ్వరుడు. ఆంజనేయ స్వామికి ఆ పూజ చేస్తే కనుక తప్పనిసరిగా మంచి ఫలితాలు ఇస్తారు. నేను చదవను, నాకు రాదు, నాకు టైం లేదు అనుకుంటే అది మీ ఇష్టము, చెప్పడం వరకే మా బాధ్యత. తర్వాత నెంబర్ ఫైవ్, కుటుంబ సౌఖ్యం ఎవరికైతే లేదో వారు చేయవలసిన పరిహారము ఇంట్లో తులసి మొక్కను పెంచండి. ప్రతి సోమవారము శివాభిషేకం చేయండి, శివుణ్ణి అర్చించండి. చాలా చిన్న పరిహారాలు. ఆరో పరిహారము, విద్యార్థులకు చెప్పదగిన పరిహారం ఏంటంటే సరస్వతి అమ్మవారిని, గణపతిని తప్పనిసరిగా బుధవారము పూజించండి. దానితో పాటు ప్రతి గురువారము హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి. అందరూ చెప్పేది మంగళవారం నాడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళండి, హనుమంతుడి ఆలయానికి అంటారు. కానీ విద్యార్థులు మాత్రము గురువారం నాడు మాత్రమే హనుమంతుడి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణలు చేసి స్వామివారికి మీ యొక్క ఆటంకాన్ని తప్పనిసరిగా చెప్పుకోండి. తరువాత ఏడవ పరిహారము, ఉద్యోగస్తులకు వ్యాపార అభివృద్ధికి ఎవరైతే కోరుకుంటున్నారో, ఇందాక మనం అనుకున్నట్టుగా ఉద్యోగస్తులకు బాగులేదు, వ్యాపారాల అభివృద్ధి లేవు అని అనుకున్న వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి తప్పనిసరిగా పూజించండి ప్రతిరోజు. దీనికి ఒక రోజంటూ లేదు, ప్రతిరోజు వినాయకుణ్ణి పూజించడంతో పాటు ప్రతి మంగళవారము గణపతి పూజ చేసుకోండి. గణపతి పూజ బుధవారం నాడే అంటారు చాలా మంది. అయితే కొంతమంది ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు చేసుకోండి. కుదరని పక్షంలో ప్రతి మంగళవారము తప్పనిసరిగా గణపతికి గరికమాలను సమర్పించి ఆ స్వామికి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇంకా అరటిపళ్ళు, చెరుకు పెడతాము అనుకున్న వాళ్ళు మీ శక్తి కొద్దీ అటువంటి నైవేద్యాలు పెట్టుకోండి. మాకు ఆ శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు అధమపక్షం బెల్లాన్నైనా సరే నైవేద్యంగా పెట్టండి. ఈ ఏడు పరిహారాలు ఈ పన్నెండు రాసుల వాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి. ఆ చేసుకున్నట్టయితే ఈ శని రాహు యొక్క సంయోగంలో, ఈ పిశాచ యోగంలో బాధలు పడకుండా సంతోషంగా ఉండేందుకు ఏ యోగాన్ని ఎవ్వరూ తప్పించలేరు. ప్రతి యోగము అనుభవించి తీరవలసిందే. కాబట్టి జాతకరీత్యా మన మన దోషాలను అనుభవించాలి తప్ప స్కిప్ చేసుకునే అవకాశము మనకి ఆ భగవంతుడు ఇవ్వలేదు. ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి. మంచి కర్మను చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. నమస్తే.